Hello friends, very good evening everyone. Previous వీడియోలో మనం ఏపీ పాలిటీ సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ డాక్యుమెంట్ అయితే పెట్టడం జరిగింది. కొంతమంది aspirants అడిగారు రిమైనింగ్ ఏమైనా యాడ్ చేస్తారని. సో యాడ్ చేస్తాం. రిమైనింగ్ టూ మంత్స్ ఉన్న polity current affairs, దాంతోపాటు ఏవైతే సమ్ మిస్సింగ్ ఉన్న current affairs ఉన్నాయో అవి కూడా దాన్ని యాడ్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. All are only for five rupees only. So ఈ వీడియోలో మనం చాలామంది మనకి yes aspirants S and T current affairs అడుగుతున్నారు. ఆల్రెడీ ఇంతకు ముందు మనం ఎస్ఎన్టీ current affairs కొన్ని మాడ్యూల్స్గా చేయడం జరిగింది. సో ఈ వీడియోలో మనం ఆ మాడ్యూల్స్ అంటే డిస్కస్ చేద్దాం. దాంతోపాటు ఏవైతే మనకి current affairs కొన్ని మిస్డ్ అవుట్ ఉన్నాయో ఎస్ఎన్టీ current affairs, అవన్నీ కూడా మీకు విత్ ఇన్ విత్ ఫైవ్ రూపీస్తో మా ఫైవ్ రూపీస్ కాస్ట్తో మీకు current affairs అన్ని కూడా అందించడం జరుగుతుంది. సో ప్రజెంట్ మాడ్యూల్స్ అయితే యాడ్ చేస్తున్నాం మనకి యాప్లో. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే డిస్క్రిప్షన్లో మనకి డైరెక్ట్ లింక్ ఉంటుంది, purchase link. With only five రూపీస్తో మీరు ఎస్ఎన్టీ current affairs మాడ్యూల్స్ తీసుకోవచ్చు. దాంతోపాటు రిమైనింగ్ current affairs మాడ్యూల్స్ కూడా యాడ్ చేస్తాం. ఆ అన్ని కూడా ఒకటే ఫైవ్ రూపీస్ కాస్టే ఉంటుంది, అంటే ఆ అమౌంట్లో ఇంక్లూడ్ అయి ఉంటుంది. సో aspirants కి హెల్ప్ చేయాలని హెల్ప్ అవుతున్న ఉద్దేశంతో అంత ప్రైస్ పెట్టడం జరిగింది. సో ఫస్ట్ మీరు చూడొచ్చు, ఇవన్నీ కూడా ఇంతకుముందు మనం ప్రీవియస్ I mean చేసినటువంటి మనకి science and technology and environment modules కూడా ఓపెన్ చేద్దాం. మీరు ఒకసారి చూసుకోండి ఇవన్నీ current affairs మాడ్యూల్స్ ఇవన్నీ ఇంకా యాడ్ చేస్తాం. ప్రజెంట్ ఏంటంటే ఉన్న మాడ్యూల్స్ అని పెట్టేస్తున్నాం మీకు గ్రూప్లో యాప్లో. సో ఎవరైనా కావాలనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో ఉన్న యాప్ లింక్ని క్లిక్ చేసి ఈ యొక్క current affairs అని మీరు తీసుకోవచ్చు. ఒక్కొక్కటి మీకు చూపిద్దాం అని చెప్పి ఓపెన్ చేస్తున్నాం. ఒకసారి మీరు చూడొచ్చు, ఒక్కొక్కటి మీకు ఇంక్లూడ్ చేస్తున్నాం మాడ్యూల్స్ అన్నీ కూడాని. సో ఇవన్నీ కూడా టోటల్గా మనకి మనం ఇంతకుముందు మనం లాంచ్ చేసినటువంటి current affairs మాడ్యూల్స్ ఇది. రిపోర్ట్స్ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఇస్తాం రిపోర్ట్స్ అనేవి యాక్చువల్లీ పాలిటీలో యాడ్ చేయాలి. సో రిపోర్ట్స్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా క్లియర్గా మీకు పిక్చర్తో సహా ఇవ్వడం జరుగుతుంది. సో యాడ్ చేస్తాం, ఇంకా నెక్స్ట్ వస్తాయి వేరే current affairs కూడా వస్తాయి మాడ్యూల్స్. ప్రజెంట్ ఏంటంటే మీకు మాడ్యూల్స్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది.
ఇవన్నీ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్రింట్అవుట్ కూడా తీసుకోవచ్చు. ప్రింట్అవుట్ తీసుకుని మీరు ఒక డేటాని అయితే తీసుకొని చదువుకోవచ్చు, నో ఇష్యూ ఇది. ఓకే, చాలా మాడ్యూల్స్ ఉంటాయి. ఇంకా యాడ్ చేస్తే మాడ్యూల్స్ అవి కూడా మీకు యాప్లోనే ఉంటుంది డైరెక్ట్గా. మీరు సపరేట్గా మళ్ళీ దానికి అమౌంట్ పెట్టక్కర్లేదు. Just only five rupees. Okay, five rupees ప్రైస్తో మీకు యాడ్ చేయడం జరుగుతుంది మొత్తం కూడా. ఇవన్నీ కూడా మీకు నేను యాప్లో పెట్టిస్తాను. సో మీరు కావాలంటే ఒకసారి మీరు యాప్లో డౌన్లోడ్ ఇన్స్టాల్ చేసుకుని చూసుకోవచ్చు. ఇవి టెస్ట్ సిరీస్ క్వశ్చన్స్, ఇవి కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. జస్ట్ అంటే ఇవి కూడా మీకు సైన్స్ సైన్స్ అండ్ టెక్నాలజీ పార్ట్లో కాబట్టి ఇవన్నీ కూడా మీకు క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎన్విరాన్మెంట్ యాక్ట్స్ అండ్ పాలసీస్ పైన చేసినటువంటి వీడియో, మీకు హెల్ప్ అవుతున్న ఉద్దేశంతో మీకు ఇవ్వడం జరుగుతుంది. సమ్ స్టాటిక్ డేటా కరెంట్ అఫైర్స్తో పాటు మనకి ఇది కూడా చదవాల్సి ఉంటుంది కాబట్టి ఇది కూడా మీకు అయితే ఇవ్వడం జరుగుతుంది దాంతోపాటు. ఓకే, ఇవి కూడా environment current affairs అన్నీ కూడా environment current affairs some study data కూడా లింక్ అయిపోయి ఉంటుంది. ప్రతిదీ ఏంది మనం వదలకూడదు కాబట్టి అన్ని కూడా మ్యాక్సిమం కవర్ చేసేలాగా ఇవ్వడం జరిగింది. మాడ్యూల్స్ వైజ్ మీరు ఒకసారి యాప్ ఓపెన్ చేసుకుంటే మీకు ఇవన్నీ కనిపిస్తాయి. ఓకేనా, స్టార్టింగ్లో రిపోర్ట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇది టోటల్గా నెక్స్ట్ వీడియోలో మనం రిమైనింగ్ ఏమైనా మెటీరియల్స్, ఎకానమీ చాలామంది అడుగుతున్నారు, ఎకానమీ పైన మనం వర్క్ చేద్దాం, ఆల్రెడీ వర్క్ చేస్తున్నాం కూడా దానిపైన. సో అవి కూడా మీకు అందించడం జరుగుతుంది. So thank you all for watching this video. So five rupees కాబట్టి ఎవరు కూడా అమౌంట్ కోసం ఆలోచించకుండా వీడియో చేసే ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క కోర్స్, I mean course అంటలేదు, ఈ యొక్క మెటీరియల్ కావాలంటే మీరు డిస్క్రిప్షన్ లింక్ ఉంది, దాన్ని డైరెక్ట్ క్లిక్ చేసి ఒక మెటీరియల్ అయితే తీసుకోండి. Thank you all for watching this video. Thank you.